ఫ్రెండ్స్, ఈ చేపల పులుసు చేస్తే ఇంకా టిఫినే అక్కర్లేదు, మూడు పూటలు దీంతోనే తింటామంటారు మా ఇంట్లో. మరి మీ ఇంట్లో కూడా ఇలాగే అనాలంటే ఇలా ట్రై చేసి చూడండి ఒక్కసారి ఎంత టేస్టీగా ఉంటుందో. చేపల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి పసుపు, కారము, ఉప్పు, ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెక్క నిమ్మరసము, దాంతోపాటు కొద్దిగా ఆయిల్ వేసి చేప ముక్కలకి బాగా పట్టించి టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదు అంటే బయట ఒక పది నిమిషాలన్నా వదిలేయండి. తర్వాత ఇక్కడ చేపల పులుసు అయితే రెడీ చేసుకుందాం. ఒక వన్ టీ స్పూన్ గసాలని మాడకుండా వేయించుకోవాలి. ఇది పక్కన తీసేసుకొని ఇప్పుడు వన్ టీ స్పూన్ ఫుల్గా ధనియాలు, జీలకర్ర, మెంతులు అండి. మెంతులు పావు టీ స్పూన్ అయితే జీలకర్ర వచ్చేసి వన్ టీ స్పూను, ఒక చెక్క లవంగాలు, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువగా కూడా సాజీరా, ఇవన్నీ కూడా మాడకుండా వేయించుకోవాలి. గిన్నెలకి కొద్దిగా ఆయిల్ వేసుకొని నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసిన వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఈ మసాలా పొడులు ఈ ఉల్లిగడ్డను కూడా పేస్ట్లా చేసుకోవాలి. గసాలు తొందరగా దంగ కాబట్టి దాన్ని వేరుగా అయితే మీరు పొడి చేసి పెట్టుకొని తర్వాత పేస్ట్ చేసేటప్పుడు అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక నాన్స్టిక్ ప్యాన్లోకి ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలను అయితే పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా చేపల పులుసు చేసినా ఇట్లే చేస్తానండి. టేస్ట్ పీసులైనా పులుసైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తేనే మనకు తెలుస్తుంది. ఒక్కసారి ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టి చూడండి. చేపలన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో నుండి తీస్తే అంటే మనకు కొన్ని చేపలు అనేవి ఉట్టిగానే ఇరిగిపోతాయండి. అందుకే చేప ముక్కల్ని పక్కకు జరిపి అదే ఆయిల్లోకి మసాలా పేస్ట్ అయితే వేసిన అండి. ఈ మసాలా పేస్టు, ఈ చేప ముక్కలు ఇవన్నీ కలిసి చక్కగా ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనకైతే మంచి చేపలు అయితే దొరకట్లేదండి. మంచి చేపలు అయితే మనకి తొందరగా విరిగిపోవు. సో మనకి ఇక హైదరాబాద్లో ఉండేటోళ్ళకి మంచి చేపలు దొరకాలంటే బాగా కష్టం కదా, తొందరగా విచ్చుకపోతుంటాయి. అందుకనే ఫ్రిడ్జ్లో పెట్టమన్నా. ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకోండి ఒక వన్ అవరు మనం ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా విచ్చుకపోవు, గట్టిగా ఉంటాయి చేపలు. కానీ అందరికీ అంత టైం ఉండాలి కదా. ఈ మసాలా పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం అయితే వేయండి. పసుపు కారం వేస్తున్నాను. ముందు వేసుకున్నా కూడా తర్వాత కూడా వేసుకోవాలండి. మనం పులుసు వేస్తాం కాబట్టి మనం వేసిన ఏది సరిపోదు, అందుకని మళ్ళీ వేసుకుంటున్నా. ఉప్పు, కారం, పసుపు వేసిన ఇది కొంచెము మనకి కలుపుకోవాలి. చూసుకోవాలంటే చేప ముక్కలు మనకి విరిగిపోకుండా చూసుకోవాలి. తర్వాత దీంట్లోకి చింతపండు పులుసు పోస్తున్నా అండి. టేస్ట్ ఎంత బాగుంటుందండి. మామూలు చేపల పులుసు మనం చేసుకున్న దానికంటే దీనికి చాలా తేడా ఉంటుందండి. ఇక ఇంట్లో చేపల పులుసు చేసిన రోజు ఒక్కరోజు అనుకుంటున్నారా, మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజులు తింటామండి. అంత బాగుంటుంది, అస్సలు వదలము. ఇక్కడ చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్నప్పుడు మటుకు చెక్ చేసుకోండి, మరీ పుల్లగా మరీ చప్పగా లేకుండా చూసుకోవాలి ముఖ్యంగా అదే. ఇంకా మనం వేసిన మసాలా, ఈ చింత పులుసు, మనం చేపలను ఫ్రై చేసుకున్న ఇవన్నీ కలిపి చేప ముక్కలు కానీ గ్రేవీ కానీ మధురం అంటే మధురంగా ఉంటుందండి. ఇంకా ఆ రోజు పండగే పండగ మన ఇంట్లో. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తే ఎంత బాగుందో, తింటే అంతకంటే బాగుంటుందండి. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.